నమస్తే. నా ప్రభాత కమలంకు స్వాగతం. నా పుట్టినరోజు సందర్భంగా ఆశీస్సులు అందించిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. గడిచిన నాలుగు సంవత్సరాలలో మా ఆర్మీ, సివిల్ అనుభవాలతో నేను మా ఎంఎండి గారు కలిసి రాసుకున్న మా ఎంఎండి కథలు, నీ జతగా నేనుండాలి అని వివిధ ప్రింటెడ్ అంతర్జాల పత్రికలలో ప్రచురించిన నా సాంఘిక హాస్య కథల కథామాల కథల సంపుటిలోని కథలు, నేను వివిధ పత్రికలలో చేసిన అనగనగా ఒక కథ అనే పుస్తక సమీక్షలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో విభిన్న కార్యక్రమాలను వీక్షించి ఆదరించారు. ఇక ఐదవ సంవత్సరంలో కొత్త కార్యక్రమంతో మీ ముందుకు వస్తాను అని మీకు వాగ్దానం చేశాను కదా. అందుకే ఆమె నాట్యం చేస్తే మయూరి నా నాట్యం కంటే బాగా చేస్తుందే అని ఈర్ష్యపడుతుందో, సత్యభామల అలక చూపిస్తే సత్యభామ అసలు అలకంటే ఇదా అని విస్తుపోతుందో, వయ్యారంగా నర్తిస్తే నేను ఈమె దగ్గర నడకలు నేర్చుకోవాలని నాగిని అనుకుంటుందో, ఆ హొయలు చూసి అప్సరసలు సైతం నిర్ఘాంతపోతారో, ఆ నాట్య భారతి, అభినయ భారతి, కళల హారతి, నృత్య కోవిద బిరుదాంకితురాలు, దేశ విదేశాలలో తన నాట్యంతో పెద్దలచే బిరుదులు సత్కారాలు పొందిన ప్రముఖ నటి, నృత్యకారిణి, రచయిత్రి, Archana Fine Arts Academy channel host Shrimati Umabharathi రచించి నృత్య దర్శకత్వం, డైలాగ్ అండ్ డైరెక్షన్ చేసి నటించి నృత్య ప్రాధాన్యంతో నిర్మించిన ఝుమ్మంది నాదం ఆలయనాదాలు ఇండో యుఎస్ టెలిఫిలింను మన ఛానల్లో పోడ్కాస్ట్ చేయాలని నేను ఉమాభారతి గారు అనుకున్నాము. దానికోసము కొద్ది రోజులుగా చర్చలు చేస్తున్నాము. ఈ భారీ ప్రాజెక్టుకు వివిధ రచయితల కథలు, నవలలు తన రమ్యమైన స్వరంతో మధురంగా వినిపిస్తున్న మీ కథల సమయం ఛానల్ హోస్ట్ శ్రీమతి రమ్య ఉద్దంటి, చక్కని పాటలు రచించి సుందరమైన చిత్రాలతో పాటలు, వివిధ రచయితల కథలను అందమైన చిత్రాలతో వీడియో చేసి అందిస్తున్న సుమకుసుమాలు గ్రోమ Gomathi creations channels host Shrimati Sumachandra తమ సహకారం అందించేందుకు సంసిద్ధత చూపించారు. అన్నట్లు రమ్య, సుమ మన ఛానల్ మిత్రులకి కూడా పరిచితులే కదా. Archana Fine-Arts Academy, ప్రభాతకమలం సంయుక్తంగా సమర్పిస్తున్న ఝుమ్మంది నాదం ఆలయనాదాలు ఇండో యుఎస్ టెలిఫిలింను నాలుగు ఛానల్స్ల హోస్టులము కలిసి ఒక టీంగా ఏర్పడి ఒక కళాఖండంగా మలిచి మీ ముందుకు తెస్తున్నాము. యూట్యూబ్ ఛానల్లో ఇలా నాలుగు ఛానల్స్ కలిసి చేసి పోడ్కాస్ట్ చేసినట్టుగా నేను ఇంతవరకు చూడలేదు. అదే నిజమవుతే ఈ అద్భుత కార్యక్రమం మాతోనే మొదలు కదా. త్వరలో మీ ముందుకు రాబోతున్న ఝుమ్మంది నాదం ఈ అద్భుత సృష్టిని వీక్షక మిత్రులు ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. నా ఈ ప్రయత్నంలో టెలిఫిలిం అందించిన ఉమాభారతి గారికి, సహకరించిన రమ్య సుమలకు ధన్యవాదాలు. మిత్రులకు ధన్యవాదాలు. త్వరలో ఝుమ్మంది నాదంతో కలుసుకుందాం. అందాక సెలవా మరి. నమస్తే.